తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. భోజనంలో విషం పెడితే ఎంత ప్రమాదమో చెవిలో విషయం పడితే కూడా అంతే ప్రమాదం. కొన్నిసార్లు మన చెవులు గ్రహించే మాటల వలన మన స్వభావం మారిపోవచ్చు. మంచి చెప్పే వారిని గౌరవించకపోయినా వారి మాటల్లో మంచిని మాత్రం తప్పక గ్రహించు. చాడీలు చెప్పే వారికి మాత్రం దూరంగా ఉండు, ఎందుకంటే రేపు మీ గురించి ఇంకొకరికి చెడుగా వారు చెప్తారు కాబట్టి. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం నాలుగో వచనం మనం చూస్తే, చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. మీరు ఎవరైనా ఏదైనా చెప్పేది వింటూ ఉంటే అసలు మీరెవరో కూడా మీ గురించి మీరు ఆలోచించాలని ఈ వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఇతరులకి హాని కలిగించే మాటలు ఎవరైనా పలుకుతుంటే, ఉన్న వారిని విడదీసే మాటలు, ఐక్యతను చెడగొట్టే మాటలు, విభేదించే మాటలు.